ఎన్నికల సంఘం నిర్ణయాన్ని సవాల్ చేస్తూ ఏపీలో లబ్ధిదారులు ఏపీ హైకోర్టులో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ను లంచ్ మోషన్ కింద హైకోర్టు విచారించనుంది. ఈసీ ద్వంద్వ ప్రమాణాన్ని పాటిస్తోంది. తెలంగాణలో ఒకలా, ఏపీలో మరోలా వ్యవహరిస్తోంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఒకలా ఆదేశాలు ఇచ్చిన ఈసీ ఇప్పుడు అందుకు భిన్నమైన ఆదేశాలు ఇస్తోంది అంటూ లబ్ధిదారులు ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల కోడ్ రావడానికి ముందే వైఎస్ఆర్ చేయూత సారీ వైఎస్ఆర్ ఆసరా విద్యా దీవెన పథకాలకు నిధులు విడుదల చేశారు. అవి ఖాతాల్లో జమ అవుతున్న సమయంలోనే కోడ్ వచ్చింది. కోడ్ కారణంగా నిధుల విడుదలకు బ్రేక్ పడింది. అయితే నిధుల విడుదలకు అనుమతి ఇవ్వాల్సిందిగా ప్రభుత్వం ఏపీ ప్రభుత్వం పలుమార్లు ఈసీని కోరింది. చివరకు నిధులు విడుదల చేయవద్దు ఎన్నికలు పూర్తయ్యే వరకు అంటూ ఆదేశాలు ఇచ్చింది. దాంతోపాటు రైతులకు చెల్లించాల్సిన ఇన్పుట్ సబ్సిడీకి కూడా ఈసీ బ్రేక్ వేసింది. చివరకు కరువు కారణంగా పంట నష్టం జరిగిన ఏరియాల్లో పంట నష్టం అంచనా వేసేందుకు కూడా ఈసీ అనుమతి నిరాకరించింది. కానీ పక్కనే ఉన్న తెలంగాణలో మాత్రం అక్కడ రైతులకు ఇన్పుట్ సబ్సిడీ చెల్లించేందుకు గత నెలలోనే అనుమతి ఇచ్చింది. తాజాగా రైతు బంధు నిధుల్ని కూడా తెలంగాణ ప్రభుత్వం విడుదల చేస్తోంది. వాటికి మాత్రం అక్కడ ఈసీ అభ్యంతరం తెలపలేదు. ఏపీలో మాత్రం రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వడానికి వీలు లేదంటూ ఆదేశాలు ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా తీరా ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు పసుపు కుంకుమ అని అప్పటికప్పుడు ఓ పథకం తెస్తే తీరా ఎన్నికలకు మూడు రోజుల ముందు మహిళల ఖాతాల్లో డబ్బులు జమ చేసేందుకు అప్పట్లో ఈసీ అనుమతి ఇచ్చింది. కానీ ఇప్పుడు మాత్రం ఆన్గోయింగ్ పథకాలకు కూడా నిధులు విడుదల చేయడానికి వీలు లేదు అంటూ ఈసీ ఆదేశాలు ఇవ్వడం పూర్తిగా ఒక ద్వంద్వ ప్రమాణాలతో కూడుకున్నది. తెలంగాణలో ఒకలా, ఏపీలో ఒకలా ఉంది. దీన్నే Ysr CongressParty తప్పుపట్టింది. ఇప్పుడు లబ్ధిదారులు కూడా ఏపీ హైకోర్టుకు వెళ్లారు. ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వకపోతే తాము ఇబ్బందులు పడతామంటూ రైతులు వైఎస్ఆర్ ఆసరా డబ్బులు ఇవ్వాల్సిందే అంటూ మరి మరికొన్ని పథకాలకు సంబంధించి మహిళా సంఘాల నాయకులు హైకోర్టుకు వెళ్లారు. విద్యా దీవెనకు సంబంధించి విద్యార్థులు హైకోర్టును ఆశ్రయించారు. ఈరోజు లంచ్ మోషన్ కింద ఈ పిటిషన్ విచారణ జరుగుతుంది. సో హైకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తుంది? ఈసీ ఏమైనా తన మనసు మార్చుకొని ఈ పథకాలకు మళ్ళీ గ్రీన్ సిగ్నల్ ఇస్తుందా? పైగా ప్రధానంగా ఈ పిటిషన్లో ఒక వాదన వినిపిస్తున్నారు. ఈ పథకాలు ఏమి కొత్తవి కాదు, ఐదేళ్లుగా కొనసాగుతూ ఉన్నవి. నిరంతరం కొనసాగుతున్న ఆన్ గోయింగ్ పథకాలకు కోడ్ వర్తించదు. కానీ ఏపీలో మాత్రమే ఈసీ ఇలా పథకాలకు అడ్డుపడింది అని కూడా లబ్ధిదారులు గట్టిగా వాదిస్తూ ఉన్నారు. సో హైకోర్టు ఏం చెప్తుంది, హైకోర్టులో ఈసీ తన వైఖరి ఏంటి అన్నది ఎలా చెప్తుంది అన్నది చూడాలి.